అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. మరి ఒక మంచి కథ, కథాకేళి నిర్వహించిన దీపావళి కథల పోటీల్లో బహుమతి పొందిన కథ చిన్ని చిన్ని ఆశ. దీని రచన ఎవరో తెలుసా మీకు? రచయిత సింహప్రసాద్ గారు. మరి ఆ కథలోకి వెళ్దామా? వచ్చే శనివారం మా గృహప్రవేశం రా, నువ్వు మా సిస్టరు తప్పకుండా రావాలి. ఆహ్వాన పత్రిక అందిస్తూ చాటంత మొహంతో అన్నాడు నాగేశ్వరరావు. తప్పకుండా వస్తాంరా, ఇన్విటేషన్ కార్డు తెరుస్తూ అన్నాను. నిర్మల మంచినీళ్ళు తెచ్చిచ్చింది. పనులన్నీ పూర్తయ్యాయా అన్నయ్య గారు? కరెంటు కనెక్షన్ లాంటివి చిన్న చిన్నవి తప్ప అన్నీ అనుకున్నట్టుగా పూర్తయ్యాయమ్మా. బిల్డింగ్ చాలా బాగా వచ్చింది, మీరే చూస్తారుగా. సిటీ అవుట్స్కట్స్ అయితేనే ఇండిపెండెంట్ హౌస్ భూమి విలువ ఎప్పటికీ పెరుగుతూనే ఉంటుంది అన్నాను. అది నా డ్రీమ్, ఆశ, లక్ష్యం అన్నీను. మీరంతా బరువు అవుతుందని చెప్పినా నేను అందుకే వినలేదు. పొందికైన డాబా, చక్కని ఎలివేషన్, చుట్టూ ఖాళీ ప్రహరీ గోడ, గేటు పైన ఆర్చి, దాని మీద పూల తీగలు, అలాంటి ఇల్లుండాలన్నది నా జీవితాశయం. అది నెరవేరింది. మా అమ్మాయి ఆశ ఎన్ని రకాల పూల మొక్కలు పెంచాలో అప్పుడే ప్లాన్ చేసేసింది సంబరంగా చెప్పాడు. ఆశ చాలా తెలివైందిలేండి. ఏం చదువుతోంది? ఎయితా నైన్తా? 8th class, toppers section. దాన్ని గొప్ప ఇంజనీర్ని చేయాలన్నది నా ఇంకో డ్రీమ్. అది ఎప్పటికీ నిలిచిపోయే ప్రాజెక్ట్ కట్టాలి. ఆశ నీ కలను నెరవేరుస్తుందిలే. ఇంటికి 10 లక్షల దాకా అయిందేమో కదా నాకు. ఇంకా ఎక్కువే అయిందిరా. హైదరాబాద్ వచ్చిన కొత్తలో సైట్ కొన్నాను గనక కానీ, లేకపోతే స్థలం కొని కట్టడం నా తరం అయ్యేది కాదు. లోన్ తీసుకున్నావా? కొంత తీసుకున్నాను. మన ఊళ్ళోని పొలం కూడా అమ్మేశాను. పనిచేసుకున్నారా? విషయం తెలుసు, అయినా అప్పుడే విన్నట్టుగా ఆశ్చర్యం అభినయించాను. పంచుకోవటం నా వాటా, అమ్మేసేయటం అన్నీ అయిపోయినాయిరా. మీ అన్నయ్యలిద్దరూ పాపం భూమిని నమ్ముకున్నారు. వాళ్ళకి ఏదైనా అదనంగా ముట్ట చెప్పడమో ఆసరా చూపించడమో చేశావా? ఎవరి బతుకు వాళ్ళమే బతకలేకపోతున్నాం, ఇంకా వాళ్ళకేం చేయగలంరా. వస్తాన్రా, ఇంకా చాలా కార్డులు పంచాలి. మీ ఇద్దరు ముహూర్తం టైంకి వచ్చేయాలి సుమా. మేము తలలు ఊపాం. నాగు వెళ్ళిపోయాడు. నిట్టూర్చాను. చిత్రంగా చూసింది శ్రీమతి. అలా ఉన్నారే? మనిషి ఎంత స్వార్థపరుడో చూడు. రక్తం పంచుకు పుట్టిన అన్నలు పరాయి వాళ్ళన్నట్టుగా మాట్లాడుతున్నాడు. ఆస్తుల గొడవలు భారతకాలం నుంచి ఉన్నవేగా. అయితే మాత్రం వీడి అన్నలిద్దరూ చదువుకోలేదు, వ్యవసాయం మీదనే ఆధారపడి ఉన్నారు. భూమి లేకపోతే వాళ్ళు ఎలా బతుకుతారు అన్నది ఆలోచించకుండా పెద్ద మనుషుల్ని కూర్చోబెట్టి పంపకాలు వేయించేశాడు.
హక్కులు గుర్తుంటాయి కానీ బాధ్యతలు ఎవరికి గుర్తుంటున్నాయండి? నాగు వాళ్ళ నాన్న నాగుని చదివించింది ఉమ్మడి సొమ్ముతో కాదా? వాడేదో కుటుంబానికి ఆసరా వస్తాడన్న ఆశతో కదా చదివించింది. డిగ్రీ చదివినందుకే కదా వీడికి మంచి జాబ్ వచ్చింది. నిజమే మరి, అన్నగారులకు భూమిని ఇచ్చేసి ఉంటే బాగుండేది. అంతా కాకపోయినా పెద్ద వాటా ఇచ్చినా బాగుండేది కదా. పెద్దల మాట వినకుండా సమాన హక్కు అంటూ వాటాలేయించాడు. అంతటితో ఆగినా గుడ్డిలో మెల్లలా ఉండేది. వెంటనే తన వాటా అమ్మకానికి పెట్టేశాడు. తర్వాత అమ్ముకోమన్నా వినలేదు. మొత్తం ఉన్నదే 4 ఎకరాలు. అది ఏకఖండిగా గాక 4 ముక్కలుగా ఉంది. మిగిలిన ముక్కల్లో వ్యవసాయం చేయలేమని వీడి అన్నగారులు వీడితో పాటు అమ్ముకోక తప్పింది కాదు. పెద్దన్న భీమవరం వెళ్ళిపోయాడు. చిన్నన్నని అత్తవారు తీసుకెళ్లారు. వాళ్ళేవో ఆస్తులు ఏర్పరచుకుంటే పర్వాలేదు, లేకపోతే డబ్బు ఎంతలో కరుగుతుంది. రైతులు కూలీలు అవ్వటం, కూలీలు వలసలు పోవటం మళ్ళీ పాతకతే నిర్మల అంది. ఎంచేతో నేను అలా తేలిగ్గా సర్దుకుపోలేకపోతున్నాను. ఇక సెకండ్ సాటర్డే అవటం వల్ల నాగు వాళ్ల గృహప్రవేశ ముహూర్తానికే వెళ్ళాం. మొదట ఆవు దూడలను ఇంట్లోకి తీసుకెళ్లి పిమ్మట గృహప్రవేశం చేశారు. బంధువులు, మా ఊరికి చెందిన మిత్రులు, ఆఫీసు వాళ్ళు చాలామందే వచ్చారు. నాగు అన్నగారులు రాలేదు. పిలిచాడో లేడో మరి. పిన్ని కూడా కనిపించకపోయేసరికి నాన్నమ్మ ఏది ఆశ, రాలేదా? నాగు కూతురుని అడిగాను. ఆవిడ బాధ్యతను నాగు అన్నలకు పంచాడు. పాతింట్లో ఉంది, రమ్మంటే రావటం లేదు అంకుల్. దగ్గరుండి ఇల్లు కట్టుకోవటానికి వీలుగా దగ్గరలోనే చిన్న పోర్షన్ అద్దెకు తీసుకున్నాడు నాగు. అతను ఆశను తీసుకుని పిన్ని దగ్గరికి వెళ్ళాను. నన్ను చూసి బోలెడు సంబరపడిపోయింది. రమ్మంటూ ఆమె చేయి పట్టుకుని లాగింది ఆశ. పైట కొంగుతో కళ్ళొత్తుకుంటూ ఇంటికి తాళం వేసింది. దీనికి నేనంటే ఎంత ఇదో. కొడుకు ఇల్లు కట్టుకుని రంగరంగ వైభవంగా గృహప్రవేశం చేస్తూ ఉంటే నువ్వు రాలేదేం పిన్ని? వద్దామని అనుకున్నాను, నా గోలకేం గాని కోడలొచ్చిందట్రా. ఆమె మాట మారుస్తుందని గ్రహించి తల ఊపి ఊరుకున్నాను. ఆశ ఆశ బిగ్గరగా అరుస్తూ వెతుకుతున్న నాగు మమ్మల్ని చూసి తడబడ్డాడు. ముఖంలో ఎన్నో రంగులు చకచకా మారిపోయాయి. నాన్నమ్మ తీసుకొచ్చాను డాడీ. మంచి పని చేశావు, రామ్మరా. ఆశ, నువ్వు వెళ్ళి మమ్మీ కనిపించు, నీకోసం వెతుకుతోంది. మా ఫ్రెండ్స్ వచ్చారా డాడీ? ఇంకా రాలేదనుకుంటా, వస్తారులే గాని నువ్వు లోపలికెళ్ళు. ఆశ చెంగున లోపలికెళ్ళింది. పిన్ని తడబడుతూ వెళ్ళింది. ఇల్లు ఎలా ఉందిరా? క్రింద పైన తిరిగి చూసావా? రారా చూపిస్తాను. నా చేయి పట్టుకుని తీసుకెళ్ళి మరీ ఇల్లంతా చూపించాడు నాగు. ఎక్కడ టీవీ పెట్టేది, ఎక్కడ డైనింగ్ టేబుల్ వేసేది, ఎక్కడ బీరువా పెట్టుకునేది అన్నీ వివరించాడు. పాలరాయి సెలక్షన్ నుంచి కరెంటు స్విచ్ల వరకు ఎంత జాగ్రత్తగా సెలెక్ట్ చేశాడో చెప్పాడు.
మధ్య మధ్య బావుందంటూ మెచ్చుకోవటం తప్ప వాడి సంబరానికి అడ్డుపడలేదు. డాబా మీదకెళ్ళాం. రాత్రి వర్షం పడింది కాబోలు అక్కడక్కడ నీరు నిలిచి ఉంది. ఆ చుట్టుప్రక్కల కడుతున్న కొత్త ఇళ్లను చూపిస్తూ వాటి యజమానుల గురించి, ఆ ప్రాంతానికి పట్టనున్న గొప్ప దశ గురించి చెప్తున్నాడు. నా దృష్టి మాత్రం కరెంటు వైర్ల మీదే ఉంది. అది గమనించి ఇబ్బందిగా చూశాడు. హై వోల్టేజ్ లైన్లా ఉందే. అవును అదే, ఫీజులు చెల్లించాము, ముడుపులు ఇచ్చాం, అయినా మాకింకా కరెంటు కనెక్షన్ ఇవ్వలేదురా. కాసేపే కదా అని దానికి వైరు వేసి కరెంట్ లాగాడు ఎలక్ట్రీషియన్. కరెంటు సంగతి అలా ఉంచు, ఎవరైనా పిల్లలకు తగిలితే ప్రమాదం కదా. పిల్లల్ని పైకి రానివ్వటం లేదులే, ఇంకాసేపట్లో తీయించేస్తాను. నేను వద్దనే అన్నానురా, మా ఎలక్ట్రీషియన్ వినలేదు. ఇలా వైరు వేసి కరెంట్ లాక్కోవటం ఇవాళ రేపు అంతా చేస్తున్నదే అన్నాడు. సంజాయిషీ ఇచ్చాడు. కరెంటు చౌర్యం నేరం, ఇలా వైరు లాగటం ప్రమాదకరం. నువ్వు మరీను, ఎవరో పిలుస్తున్నారు, కిందకెళ్దాంరా. గబగబా దిగిపోయాడు. ఎవరూ పిలవలేదని మా ఇద్దరికీ తెలుసు. మౌనంగా అనుసరించాను. నౌక బొమ్మని తెచ్చి చూపిస్తూ అంది నిర్మల. చెస్ పోటీల్లో ఫస్ట్ వచ్చిందని ఆశకు ఏదో సంస్థ వాళ్ళు ప్రజెంట్ చేశారటండి. బొమ్మ బావుంది. అది ఇవ్వబడిన కారణం నన్ను ముగ్ధుణ్ణి చేసింది. ఆశని పిలిచి ప్రత్యేకంగా అభినందించాను. వ్యాంపు పాటలకు డ్యాన్స్ వేయటానికి పిల్లలు కూడా అమాయకంగా పోటీ పడుతున్న ఈ కాలంలో చెస్లో నువ్వు రాణించడం నిజంగా చాలా గ్రేట్ ఆశ అన్నాను. ఆ బొమ్మను హాల్లోని షోకేస్ మధ్యలో పెట్టాను. మమ్మీ ఏమంటుందో అంకుల్? తప్పకుండా మెచ్చుకుంటుంది. అది అక్కడే ఉంచాలి, దాని స్థానం ఇదే. పిల్లలంతా దీన్ని చూడాలి, నీ ప్రతిభ గురించి తెలుసుకోవాలి, స్ఫూర్తి పొందాలి. చుట్టూ చేరిన పిల్లలు చప్పట్లు కొట్టారు. ఆశ బొగ్గలు సిగ్గుతో ఎరిపిక్కాయి. సత్యనారాయణ స్వామి వ్రతం మొదలైంది. ఇంటి ముందు షామియానా క్రింద కుర్చీల్లో కూర్చుని అతిథులు అంతా కబుర్లలో పడ్డాం. ఆశ మాట మాటకి లోపల నుంచి వెళ్తోంది, లోపల నుంచి వచ్చి వెళుతోంది. పిలిచి ఎవరి కోసం చూస్తున్నావు అడిగాను. నా ఫ్రెండ్ కోసం అంకుల్. వస్తుందిలే. నా స్కూల్ డైరీ తన దగ్గరుంది అంకుల్, నిన్న స్కూల్కి రాలేదని తీసుకెళ్ళింది. త్వరగా తెచ్చిస్తే బావుండు, హోంవర్క్ చేసుకుందును. రేపు చేసుకోవచ్చులే, రేపు హాలిడేయే కదా. రేపటి పని ఇవాళే చేసేయాలని మా టీచర్ చెప్పింది. ఇంకా ఏం చెప్పింది నవ్వుతూ అడిగాను. త్యాగగుణం పెంచుకోవాలంది టీచర్. మీ నాన్నకి లేనిదదే అనుకుంటూ అభినందన పూర్వకంగా చూశాను. గురువు మాటల మీద పిల్లలకెంత గురి. ఎవరూ చూడకుండా ఓ ప్రక్కకు రమ్మని పిలిచింది పిన్ని. వెళ్ళాను. ఒరే అబ్బాయి, ముసలోళ్లకో ముద్దబడేసే శరణాలయాలున్నాయంట కదా, నన్ను అక్కడ చేర్చి పుణ్యం కట్టుకోరా. ఊరికే ఉండనులే, తోచిన పనేదో చేస్తాను, అంట్లు తోముతాను, ఇల్లు ఊడుస్తాను, వంట చేస్తాను. ఆవిడ కళ్ళ నిండా నీళ్లు, వాటి వెనక సముద్రం అంత దైన్యం. నాగు బాగా చూసుకోవటం లేదా పిన్ని?
పెద్దోడు చూస్తాడని వీడు, వీడు చూస్తాడని పెద్దోడు, అత్తారింట్లో తలదాచుకున్నానని రెండోవాడు. ఎందుకులేరా, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది. అది కాదు పిన్ని. ఎప్పుడొచ్చిందో ఏమో ఆశ గబుక్కున నానమ్మను చుట్టేసి, మా ఇంట్లోంచి వెళ్ళిపోతావా నానమ్మ అడిగింది బేలగా. అబ్బెబ్బే, మీ అందరినీ వదిలి నేనెక్కడికి వెళ్తానే పిచ్చిదానా, పద పద అంటూ మనవరాల్ని తీసుకెళ్తూ నా వంక అర్థింపుగా చూసింది. గుండె బరువెక్కగా తలాడింపుతో సమాధానమిచ్చాను. వ్రతం పూర్తయింది. భోజనాలు మొదలయ్యాయి. భోంచేశాక పెద్దలం కబుర్లలో పడ్డాం. పిల్లలు ఆటల్లో పడ్డారు. నాగు దంపతులను అభినందించి ఒక్కొక్కరు సెలవు తీసుకుంటున్నారు. మేం కూడా వెళ్ళడానికి ఉద్యుక్తులమయ్యాం. నాగు భార్యకి పిన్నికి చెప్పి ఆశ కోసం చూస్తుంటే మేడ మీద నుంచి ఒక అమ్మాయి ఆర్తనాదం వినిపించింది. అదురుతున్న గుండెలతో పరుగున వెళ్ళామంతా. వాన నీటిలో చలనరహితంగా పడి ఉంది ఆశ. కరెంట్ షాక్ కొట్టిందన్నారు పిల్లలు భయోద్విగ్నులై ఏడ్చేస్తూ. ఇంతదాకా తూనీగలా ఎగిరిన ఆశ ఉలుకు పలుకు లేకుండా కట్టెలాగా సప్త సముద్రాలు ఒక్కుమ్మడిగా ముంచెత్తినట్టు అదిరిపడ్డాం. ఒక్క ఉదుటున వెళ్ళి వాడి నాడి చూశాను. ఆమె అందలేదు. ఆశ చావక ఆశను భుజానేసుకుని దగ్గరలో ఉన్న ఆసుపత్రికి పరిగెత్తాం. ఆ హఠాత్ సంఘటనకి షాక్కు గురైన నాగు అతడి భార్య అయోమయంగా చూస్తూ అనుసరించారు. డాక్టర్ పెదవి విరిచాడు. గొల్లుమన్నారు నాగు దంపతులు. గుండెల్లో బడబాగ్నులు బ్రద్దలవుతూ ఉంటే, కళ్ళ నుంచి కన్నీళ్లు అవిరామంగా జారిపోతూ ఉంటే ఇంటికి తిరిగి వచ్చాం. నట్టింట చాప మీద నిర్జీవంగా పడి ఉంది ఆశ. పిన్ని బంధువులు శోకాలు తీస్తున్నారు. ఆశ తల్లి సొమ్మసిల్లిపోయింది. నాగు దుఃఖం వర్ణనాతీతంగా ఉంది. అప్పుడొచ్చింది ఒక అమ్మాయి. కళ్ళెదుట కట్టెలా ఉన్న మిత్రురాల్ని చూసి మ్రాన్ పడిపోయింది. ఆమె చేతిలోని డైరీ జారిపడింది. రేపటి పని ఇవాళే చేసేయాలన్న ముందు చూపుగల ఆశ ఎంత ముందుగా వెళ్ళిపోయింది అనుకుంటూ డైరీని చేతుల్లోకి తీసుకున్నాను. డైరీ యథాలాపంగా తెరిచాను. మొదటి పేజీలో నా అక్షరాలు చూసి శిలనైపోయాను. నా కళ్లను దానం చేస్తున్నాను. ఆశ. ఈ కథ కథాకేళి మాసపత్రిక ఏప్రిల్ 2010లో ప్రచురితమైంది. చూసారా, ఆ అమ్మాయికి ఎన్నో మంచి లక్షణాలున్నాయి. ఎంతో ఎదగాలి అన్నది ఒక కోరిక కూడా ఉంది. కానీ భగవంతుడు మనల్ని బతకనిస్తాడా? అలాంటి వాళ్ళని బతకనివ్వడు. ఎందుకంటే స్వార్థం పేరుకుపోయినటువంటి ఈ సమాజంలో అలాంటి వాళ్ళు ఎక్కువ బ్రతుకుతారు. అంతేగాని ఇలాంటి అసలు ఏమాత్రం కల్మషం లేని పిల్లలు వెళ్ళిపోతూ ఉంటారు. అదే జీవితం అంటే భగవంతుడు చేసే ఓ గొప్ప ఆట. Thank you, thank you very much. ధన్యవాదాలు.